హలో అండి, ఈరోజు మీకు రైస్ పాయసం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి 2 వంతుల బియ్యానికి 1 వంతు పెసరపప్పు తీసుకోవాలి. ఇలా తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కాజు, కొంచెం కిస్మిస్, 1 కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఒక బౌల్లో రైస్ని పెసరపప్పుని 20 మినిట్స్ సేపు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కింది, దీనిలో కాజు వేసుకొని వేయించుకోవాలి. కాజు కొంచెం వేగిన తర్వాత కొంచెం కిస్మిస్ వేసుకొని రెండు కలిపి వేయించుకోవాలి. రెండు కరెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కుక్కర్లో ముందుగా తీసుకున్న 1 గ్లాసు బియ్యం పెసరపప్పుకి 2 గ్లాసుల వాటర్, 1 గ్లాస్ పాలు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని పూర్తిగా నీళ్లు వంపేసి కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టుకోవాలి. కుక్కర్ మీద మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపుకోవాలి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చాయండి. కుక్కర్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని ముందుగా తీసుకున్న 1 కప్పు బెల్లాన్ని బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి బెల్లాన్ని పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయింది. బెల్లం వాటర్ని పక్కన పెట్టుకొని కుక్కర్ మీద మూత తీసుకోవాలండి. బియ్యం పెసరపప్పు పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక గరిటెతోటి మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకొని ముందుగా కాచుకున్న 1 గ్లాస్ పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. పాయసం ఇంకా కొంచెం లూజ్గా కావాలనుకుంటే కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా కాచి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్నట్లయితే దాంట్లో ఏమైనా డస్ట్ ఉంటే ఫిల్టర్లోకి వచ్చేస్తుందండి. ఈ బెల్లం నార్మల్ స్వీట్ తినేవారికి సరిపోయిద్దండి. స్వీట్ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కాజు కిస్మిస్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఫైనల్గా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉండే పాయసం తయారైపోయింది. ఇలా తయారైపోయిన పాయసాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.